Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో vlog video వచ్చేసి, మా పాపకి ఇంట్లో ఏ పని చెప్పినా అది ఒక యుద్ధం లాగానే చేసేస్తూ ఉంది. హాలిడేస్ కదా, చిన్ని చిన్ని పనులు నేర్చుకుంటుందని చెప్పేసి గిన్నెలు కడగమని చెప్పాను.
sadhika, నేనే తోలుతున్నాను.
దబా దబా ఇసిరిసిరేస్తూ సింక్ అంతా పగలు కొడుతూ గిన్నెలైతే కడిగేస్తూ ఉందండి.
నేను తోముతాను, నాకు తెలుసు అందరికీ. నేను తోముతాను. నువ్వు తోముతున్నావు, అందరికి తెలుసు అందే.
కోపం అనేది ఉగ్గబట్టుకోలేక పైకి నవ్వుతూ ఏదో కడుగుతూ ఉంది.
అన్ని గిన్నెలు తోముతుంది. ఆవు.
ఇంట్లో పిల్లలు ఇంతే, ఏ పని చెప్పినా కూడా కోపగించుకుంటూ పనిచేస్తూ ఉంటారు. ఎప్పుడు టీవీ చూస్తూ ఉంటుంది. ఎక్కువగా టీవీ చూడొద్దు, ఏదో ఒక పని చెయ్యని రోజుకి ఏదో ఒక పని చెప్తా. గిన్నెలు కడగడమా, కసువు ఊడ్చటమా, ఏదో బట్టలు ఉతకడమా, ఏదో ఒకటి చెప్తాను. అది కోపంగా ఒక యుద్ధం లాగానే చేసేస్తుంది. గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఫేస్ ప్యాక్కి ప్రిపేర్ చేసుకుంటూ ఉందండి. bru face pack అనమాట. లైట్గా బ్రూ వేసి, శనగపిండి వేసి, పచ్చిపాలు వేసి చిక్కగా కలుపుకొని ముఖానికంతా ప్యాక్ని అప్లై చేసుకుంటూ ఉంది. టెన్త్ చదివేటప్పుడు ఇవన్నీ ఇంట్రెస్ట్ చూపేది కాదు, ఎప్పుడూ బుక్స్ ముందరేసుకొని కూర్చుండేది. హాలిడేస్ వచ్చినప్పటి నుంచి హెయిర్ ప్యాక్ పెడుతూ ఉంది, ఫేస్ ప్యాక్ పెడుతూ ఉంది. నిన్నైతే తలకి మెంతులతో ప్యాక్ చేసి ఇచ్చానండి. చక్కగా తలకంతా ప్యాక్ పెట్టుకొని హెడ్ బాత్ చేసింది. ఇవాళైతే ఫేస్కి ప్యాక్ని తయారు చేసుకునింది, తనే తయారు చేసుకునింది. మేము ఎప్పుడు బ్యూటీ పార్లర్లకి వెళ్ళమండి, వెళ్ళలేదు కూడా ఇప్పటి వరకు. మేము ఎప్పుడో నా పెళ్ళెప్పుడు వెళ్ళాను అంతే. పిల్లల్ని కూడా ఎక్కువగా నేను బ్యూటీ పార్లర్లకని, ఐబ్రోస్ కని, వాటికని వీటికని నేను తీసుకెళ్ళను. ఇంట్లో మేమైతే న్యాచురల్గానే ఉంటామండి. పిల్లలకు కూడా నేను న్యాచురల్ ప్యాక్స్నే అలవాటు చేయించాను. సో పిల్లలు ఎప్పుడైనా ఇంట్లో న్యాచురల్ ప్యాక్ని అప్లై చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడైతే పెద్దామ తనకు తానే అప్లై చేసుకుంటూ ఉంటుంది. ఆమె పనిలో ఆమె ఉంది. ఈమె పుష్ప సినిమా వస్తూ ఉంటే చూసి పుష్ప సాంగ్కి డ్యాన్స్ వేసుకుంటూ ఉంది. సండే కదండి, కొద్దిగా ఫ్రీగానే వదిలేశాను. ఇంట్లో ఏదైనా చిన్న పని చెప్తే పిల్లలు యుద్ధంగానే చేస్తూ ఉన్నారు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలాగానే ఉన్నారా? Oh my god, more of videos do subscribe my channel. Thank you, thanks to all.